గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior high court advocate Madhu Sharma గారు. మరి ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సో ఇప్పుడు చూసుకుంటే హైదరాబాద్లో అమ్మాయిల మాఫియా ఎంతైతే పెరిగిందో అలాగే డ్రగ్ మాఫియా కూడా పెరిగింది. ఈ డ్రగ్ మాఫియా వల్ల ఏంటంటే ఎక్కువగా యువత అట్రాక్ట్ అవుతుంది, దానికి అలవాటు పడుతుంది, వాళ్ళు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. అసలు ఎందుకు జరుగుతుంది ఈ డ్రగ్ మాఫియా? ఎలా స్టార్ట్ అయింది? అంటే ప్రభుత్వం ద్వారా ఎంతో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఆపినా సరే ఈ మాఫియా అనేది ఆగడం లేదు. ఎందుకంటారు?
శాన్వి, ఇవాళ ఒక ట్రూత్ మనం గమనించుకోవాలి ఇక్కడ. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, యువతరం మత్తుకి బానిస అవుతోంది అనేది అక్షర సత్యం.
ఉమ్.
మరి మత్తుకి బానిస అవ్వడానికి గల కారణాలు అనేది చూసుకోవాలి.
ఉమ్.
ఎక్కువ అవుతున్నారు అని ప్రతి ఒక్కడు మాట్లాడతాడు.
అవును.
వాళ్ళు అవ్వకుండా ఉండటానికి మనం ఏం చేయగలం? చేస్తే నిజంగా మార్గం ఉంటుందా? అంటే ఇన్ని రోజుల నుంచి ర్యాపిడ్గా పెరుగుతున్నప్పుడు ఒకప్పుడు వందలో ఒకళ్ళిద్దరు మత్తు పదార్థాలు తీసుకునే వాళ్ళు ఉంటే ఇవాళ ఆ percentage increase to twenty twenty five.
Um.
Official statistics పదే చూపిస్తాయి మనకి, కానీ అన్అఫీషియల్గా చూసుకుంటే చాలా పెరిగిపోయి ఉన్నాయి. అంటే రికార్డ్స్లోకి రాని వాళ్ళు ఎంతమంది మత్తు పదార్థాలు సేవిస్తూ వాళ్ళు ఉన్నారంటే విపరీతంగా ఉన్నారు.
ఉమ్.
జీవితాలు నాశనం అయ్యే విధంగా మత్తులు సేవిస్తున్నారు.
బా ఉమ్.
నువ్వు నమ్మవు. ఇంకొక మాట చెప్తాను, ఇది నేను చెప్పింది కాదు, మన సిపి ఆనంద్ గారు చెప్పి మన స్టాటిస్టిక్స్లో చెప్పినప్పుడు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అంటే పట్టుబడిన వాళ్ళు, మత్తు పదార్థాలు సేవిస్తూ పట్టుబడిన వాళ్ళలో కానీ అమ్మే వాళ్ళలో కానీ majority of them are fifty three percent పైన ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు అని చెప్పారు ఆయన.
ఓకే
అది ఎంత ఆశ్చర్యకరమైన చూడు. ఇంకా ఫ్యామిలీ సిస్టమ్కి ఒక బేసే మనం ఆడవాళ్ళు అనుకుంటాం మొదటి నుంచి.
ఓకే అవును.
ఒక ఫ్యామిలీ సిస్టమ్ని నిలబెట్టాలి అని అనుకునేదే మనం మొదటి నుంచి ఆడవాళ్లే కుటుంబాన్ని నిలబెడతారు అని చెప్పి అనుకుంటాం.
పిల్లర్. అవును.
కానీ వాళ్ళు అలాంటి ఆడవాళ్ళు కూడా మత్తుకు అలవాటు పడుతున్నారంటే ఇంకా కుటుంబాలు నిలబడతాయా? ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే మొన్న జరిగిన అంటే మొన్న వచ్చిన స్టాటిస్టిక్స్లో ఇండియా వైడ్గా ఏడున్నర లక్షల మొత్తం మీద గంజాయి పట్టుబడితే రెండున్నర లక్షల గంజాయి తెలుగు రాష్ట్రాల్లోనే పట్టుబడింది. కేజీల గంజాయి ఏడున్నర లక్షల కేజీల గంజాయి ఇండియా వైడ్గా పట్టుబడితే కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే రెండున్నర లక్షల కేజీల గంజాయి పట్టుబడింది.
ఓకే. ఇంత జరుగుతున్నప్పుడు ప్రభుత్వం దీనికి అది అవును.
అంటే వన్ థర్డ్ వన్ థర్డ్ పట్టుబడింది. ప్రభుత్వం నివారణ చర్యలు చేపడితే ఆ మాత్రానికి వచ్చింది, లేకపోతే you can imagine విచ్చలవిడిగా ఎంత పెరిగేదో.
ఓకే. ఉమ్.
ముఖ్యంగా మనకి ఎక్కువ శాతం ఈ ఒడిశా బోర్డర్ ఇవన్నీ మనకి రిలేట్ అవ్వడము, మీకు ఎక్కువ శాతం వైజాగ్, తెలుగు రాష్ట్రాల్లో మేజర్ డ్రాబ్యాక్ ఆ వైజాగ్, ఆ కొండ ప్రాంతాలు, ఆ పైన అరకు, ఆ వ్యాలీస్ ఏవైతే ఉన్నాయో ఆ లోయలు, అక్కడి నుంచి అవుతున్న సప్లై ఎక్కువ.
ఉమ్. ఉమ్.
ఒడిశా నుంచి కానీ ఇటు నుంచి కానీ అవుతున్న సప్లై ఎక్కువ. ఇది కాదు అన్నట్టు ఇప్పుడు సొంతగా మనం ఒక three days back four days back చూసాం, ఇక్కడ అవుట్స్కర్ట్స్లో ఒక రైడ్ కూడా జరిగింది. కెమికల్స్ ఓన్గా క్రియేట్ చేసి ఆ కెమికల్స్ కూడా అలవాటు చేస్తున్నారు యువతరాన్ని.
ఆ.
అంటే ఎంత దారుణమైన స్థితిలోకి తీసుకెళ్తున్నారంటే కుటుంబాలు నాశనం చేసేసేంత స్థితి అమ్మ. ఇవాళ తులసాకులు దొరకడం కష్టమైంది కానీ గంజాయి ఆకులు దొరకడం ఈజీ అయింది.
ఈజీగా దొరుకుతుంది.
నిజంగా చెప్తున్నాను, ఇవాళ నీకు తులసి ఆకు కావాలంటే దొరకట్లా, గంజాయి ఆకు దొరికేంత పరిస్థితి హైదరాబాద్లో దారుణంగా ఉంది.
అవును. హ్మ్.
ప్రతి గల్లీలో దొరుకుతుంది, ప్రతి స్కూల్ ముందర దొరుకుతుంది, ప్రతి కాలేజ్ దగ్గర దొరుకుతుంది, ప్రతి యూనివర్సిటీలో దొరుకుతుంది. ఇవాళ గంజాయి దొరకని ప్లేస్ లేదు. You don't believe that ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వైజాగ్ అంటే భయపడే వాళ్ళు గంజాయి దొరుకుతుందని, కానీ ఇవాళ హైదరాబాద్ కూడా పెరిగింది.
హ్మ్.
వైజాగ్, హైదరాబాదు ముఖ్యంగా బలైపోతున్న సిటీలు, విజయవాడ కూడా ఉంది, లేదని చెప్పను. తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ గంజాయి దొరకని ప్లేస్ లేదు అన్నట్టుగా అయింది. ఎందుకు మనం కొన్ని రోజుల క్రితం కూడా ఒక కేసులో చూసాం కదా, టిఫిన్ సెంటర్లో స్విగ్గీ జొమాటోలో కూడా సప్లై చేస్తున్నారని చెప్పేసి చెప్పాము.
కేస్ చూసాం. అవును. అవును.
రీసెంట్గా ఒక four days back five days back చూసాము, ఒక స్కూటీలో ఒకళ్ళు తీసుకెళ్తుంటే ఒక టెన్ కేస్ ఏమో సెవెన్ కేసు దొరికిందని. అంత ఈజీగా గంజాయి దొరుకుతుంది.
హ్మ్.
ఎడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు, చదువు పాడైపోతుంది, జీవితం సర్వనాశనం అయిపోతుంది. దాని నుంచి రీహాబిలిటేషన్ రావడం చాలా కష్టం. వాళ్ళు బయట పడాలి అంటే చాలా అంటే చాలా టఫ్ సిచ్యువేషన్. సో ఇది అవ్వకుండా అవ్వాలి అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు కొంత మనీ విషయంలో పిల్లల్ని టైట్ చేయాలి.
ఓకే.
విచ్చలవిడిగా వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు, ఖర్చు పెట్టుకోండి అని చెప్పి ఇవ్వకూడదు. ఇంక్లూడింగ్ ఇంకొకటి ఏంటంటే, మీరు గమనించారో లేదో, ఇవాళ మెజారిటీ ఆఫ్ the సిచ్యువేషన్స్లో కాలేజెస్ ముందు కాలేజ్ ఒక కాలేజ్ ఒక చోట ఉంది అంటే దాని ముందు కానీ దానికి కొంచెం పక్కకు అటు ఇటుగా కానీ ఒక చిన్న పాన్ డబ్బా ఉంటుంది.
అవును.
ప్రతి చోట ఉంటుంది. ఈవెన్ నేను ఇవాళ అవుట్స్కర్ట్స్ మీరు చూడండి, రామోజీ ఫిలిం సిటీ దాటి అవుట్స్కర్ట్స్లో ఉన్న కాలేజెస్ దగ్గర కూడా వాడు ఒక గుడిసెలాగా వేసుకొని దానిపైన ఒక దాన్ని ఏమంటారు పరదాలాగా వేసుకొని అక్కడ కూర్చొని చిన్న పాన్ డబ్బాలాగా పెడతారు.
అంటే దాని ద్వారా కూడా డ్రగ్స్ సప్లై జరుగుతుందంటారా?
పాన్ డబ్బా పెట్టి అందులో ముఖ్యంగా ఫస్ట్ సిగరెట్స్ అలవాటు పడతారు పిల్లలు.
హ్మ్. అవును.
ముఖ్యంగా పిల్లలు నాశనం అయ్యేది అక్కడ, విపరీతమైన స్మోకింగ్ అలవాటు చేస్తారు.
హ్మ్.
ఇక అక్కడ నుంచి ఈ పిల్లల్ని టార్గెట్ చేసే పెడ్లింగ్ సిస్టమ్, అంటే వీళ్ళు డ్రగ్ పెడ్లర్స్ ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే ఒక్కొక్క వాళ్ళు ఏ కేటగిరీ ఆఫ్ పీపుల్ని టార్గెట్ చేయాలనేది చూసుకుంటారు. వాళ్ళు చూసుకొని అక్కడ నుంచి వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
ప్రతి చోటకి, ప్రతి కాలేజీలో ఇవాళ అంతుంది గంజాయి, ప్రతి కాలేజీలో అంతుంది. ఇవాళ ఈ కాలేజీలో అందుతుంది, ఈ కాలేజీలో అందలేదు అనేది లేదు అసలు. ఇది అక్షర సత్యం, నేను చెప్పింది అయితే వాస్తవం.
హ్మ్.
కావాలి అంటే అంత ఎందుకు, ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా మీరు హైదరాబాద్లో ఉన్న హాస్టల్స్ అన్ని రైడ్ చేస్తే మీకు ఎంత గంజాయి దొరుకుతుందో.
హ్మ్.
ఇది వాస్తవం అమ్మ.
హ్మ్.
పిల్లలు అంత పాడైపోతున్నారు.
అవును.
కానీ మీరు అనొచ్చు పోలీస్ వారు ఎందుకు వీళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోరు అనేది. నేను ఒక విషయం చెప్తున్నాను, ఇక్కడ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సింది సప్లై చేసేవాడి మీద.
హ్మ్.
అలవాటు పడిన వాడిని రీహాబిలిటేట్ చేయడం మన బాధ్యత. అంటే వాడు తెలిసి తెలియకనో ఏదో అయ్యో ఆ మత్తు పదార్థానికి బానిస అయ్యాడు, దాని నుంచి మనం బయటికి తీసుకురావాలి.
హ్మ్.
మాకు మనకి లాలో ఒకటి ఉంటుంది, మాకు సిరీస్ ఆఫ్ పనిష్మెంట్లో, అంటే పనిష్ చేయడం ధర్మమే, కానీ పనిష్ చేయడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్.
అంటే first we should hate the crime, not the criminal అంటాం.
ఓకే.
అంటే క్రైమ్ని హేట్ చేయండి, క్రిమినల్ని కాదు.
క్రిమినల్ కాదు.
కానీ క్రిమినల్ని కూడా హేట్ చేయాలి. ఎప్పుడు హేట్ చేయాలంటే బాగా నోటోరియస్ అయ్యి వాడి దగ్గర ఇంకా మార్పు రాదు, పరివర్తన రాదు వాళ్ళు అనుకున్నప్పుడు అలాంటి క్రిమినల్ని హేట్ చేయాలి.
హ్మ్.
తెలిసి తెలియక క్షణికావేశంలో చేసి తప్పుగా ఇట్లా మద్య మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళకి వాళ్ళకి రిఫర్మేటివ్ థియరీ అంటాం. అంటే వాళ్ళలో వాళ్ళు మార్పు రావడం కోసం వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
అవకాశం ఇచ్చినప్పుడు మాత్రమే అది సస్టైన్ అవుతుంది.
ఓకే.
ఇవాళ ఇలా మద్యానికి అలవాటు పడి వాళ్ళ జీవితాలు నాశనం ఎందుకు? ఇవాళ డివోర్స్ కేసెస్లో కూడా మాకు ఎంతమంది చెప్తున్నారు, మా హస్బెండ్ కన్జ్యూమ్ చేస్తుంది, మా వైఫ్ ఇంత ఆల్కహాలిక్ అడిక్టెడ్, మా వాళ్ళు ఇది ఇది అని చెప్తే మీరు చూడండి, ఇవాళ సిటీలో చాలా డివోర్స్ పిటిషన్లో రాసి ఉంటుంది అది.
హ్మ్.
నేను ఇవాళ అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. కొన్ని ఇవాళ మీరు ఇన్ని కేసులు ఫైల్ అయినాయి కదా ఫ్యామిలీ కేసెస్లో, ఇవాళ సిటీలో ఫైల్ అయిన ఫ్యామిలీ కేసెస్లో చాలా కేసెస్లో my husband is addicted to that, my wife is addicted to the ganja రాసి ఉంటుందమ్మా.
హ్మ్. ఓకే.
డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు వీళ్ళు, మేము ఉండలేకపోతున్నాం, కాపురం చేయలేకపోతున్నాం, ఇది క్రుయల్టీ కింద ఉంది అని చెప్పి అంటున్నారు. మరి దీన్ని అరికట్టాలి అంటే
అవును. ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వన్ బై థర్డ్ మూడు వంతుల్లో ఒక వంతు మన ఇక్కడి నుంచే జరుగుతుంది, హైదరాబాద్లో జరుగుతుంది, మన ఏపీలో జరుగుతుంది అని అంటే ఇంకేం చేస్తే మారుతుంది అంటారు?
అవును, ప్రభుత్వం కొంతవరకే జాగ్రత్త తీసుకుంటుంది. ఒక విషయం నేను ఇప్పటికీ అదే చెప్తాను, ప్రతిదీ ప్రభుత్వం అనుకోవడం కూడా మన బుద్ధి తక్కువ అవుతుందేమో కొన్ని సందర్భాల్లో.
ఓకే.
ప్రభుత్వం ఇలాంటివి ప్రభుత్వం కంట్రోల్ చేయడం కన్నా ప్రజలు చైతన్యం తెచ్చుకొని కంట్రోల్ చేయాలి.
హ్మ్.
ప్రజల్లో చైతన్యం వస్తుంటే చైతన్యం వస్తుంటే ప్రభుత్వం భయపడి స్ట్రిక్ట్గా తీసుకుంటుంది.
హ్మ్.
అంటే ఆ కాసేపటికి మీడియా హైలైట్గా లేకపోతే ఇంకోటికి ఇంకోటికి న్యూస్ వేసి ఆ కాసేపు మేము స్ట్రిక్ట్గా చేస్తున్నామన్నా, ఇవాళ వాళ్ళు ఒక టాస్క్ ఫోర్స్ని పెట్టారు, వాళ్ళు సపరేట్గా వర్క్ చేస్తున్నారు, పట్టుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు పట్టుకోబట్టే మనకు తెలుస్తుంది ఈ లెవెల్లో సప్లై ఉందని. వాళ్ళని ఏం తప్పట్టం లేదు, వాళ్ళు చేయగలిగినంత చేస్తారు.
హ్మ్.
కానీ ప్రతి గల్లీలో ప్రతి కార్నర్లో జరిగేదాన్ని ఎంత పట్టుకుంటారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉందిరా, ఒక చిన్న ఒక స్టూడెంట్ ఉన్నాడు, ఒక బీటెక్ కాలేజీలోనే అనుకుందాం, ఒక ఏదో అవుట్స్కట్స్లో ఉన్న బీటెక్ కాలేజీని డ్రగ్ పెడ్లర్ ఒకళ్ళు కార్నర్ చేశారు.
అవును. హ్మ్.
ఒక స్టూడెంట్ ఉన్నాడు, వాడిని స్లోగా అలవాటు చేస్తారు ఆ గంజాయికి. ఎవడో డ్రగ్ పెడ్లర్ వాడికి పరిచయం అవుతాడు ఎవరి ద్వారాను. స్లోగా ఒక్కసారి అలవాటు చేసిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే ఆ పది మందికి పాకిస్తారు.
హ్మ్.
సో పాకించడం ఇప్పుడు వీడి తప్పేమన్నా కనిపిస్తుందా? వీడి ఇక్కడ మత్తుకు బానిస చేసిన తప్పు కదా. మరి వీడిని జైలు శిక్ష చేసి వీడిని హింసించి వీడిని హింస వీడి భవిష్యత్తు అంతా అంధకారం అయిపోయిందిగా.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో పోలీసులు కూడా కొన్ని ఆలోచిస్తారు నన్ను, అంటే స్ట్రిక్ట్ యాక్షన్ is required, కానీ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి వీడిలో మార్పు తేగలమా లేదా అనేది ఫస్ట్ చూస్తారు.
అవును. హ్మ్.
సప్లై చేసేవాడిని వదలరు, మెయిన్ సప్లై చేసేవాడిని అసలు వదలాల్సిన అవసరం లేదు, స్ట్రిక్ట్ పనిష్మెంట్. కానీ ఇలా క్షణికావేశంలో మత్తు పదార్థాలకు అలవాటై మత్తు తీసుకున్న వాళ్ళకి మాత్రం వాళ్ళని ముందు రీహాబిలిటేట్ చేయడానికే ట్రై చేస్తారు. అది అవ్వదు, ఇంకా వీళ్ళు రెగ్యులర్ నోటోరియస్, మార్పు రాదు అనుకుంటే. ఎందుకు నాకు తెలిసిన సందర్భాల్లో నా దగ్గర మన దగ్గరకు వచ్చి చెప్పిన వాళ్ళలోనే పిల్లలు ఎంతమంది అలవాటు పడి పాడైపోయారు మా పిల్లలు అని చెప్పుకున్న తల్లిదండ్రులు ఎంతమంది.
ఈ అలవాటు అవడానికి reason one of the reason నేను మూవీస్ అని కూడా అనుకుంటున్నా సార్. ఎందుకంటే ఏదో యాటిట్యూడ్ అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. దాని ఏంటంటే వీళ్ళు సెల్ఫ్ లైఫ్ని కూడా యాటిట్యూడ్ అని చెప్పేసి వీటిని అలవాటు చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు యూత్.
మూవీస్ ఒకటి లావిష్ లైఫ్ లీడ్ చేయాలి, మేము సెలబ్రిటీలు కన్నా ఎక్కువ ఉండాలి. సెలబ్రిటీ అనే వా ఇవాళ ఒక రూమర్ వచ్చేస్తుంది ఎక్కడో ఏ కాలేజీలో, ఆ సెలబ్రిటీ అది తీసుకున్నాడు, వీడు అది తీసుకున్నాడు, వీడి దగ్గర ఉంది అది ఉందని చెప్పి వీళ్ళు ఒక రూమర్ లాగా చేసుకుంటారు.
ఉండాలి.
సో అప్పుడు they start thinking that నేను తీసుకుంటే తప్పేంటి, లగ్జరీగా ఫీల్ తీసుకోవాలి, నేను తీసుకుంటే తప్పేంటి.
లగ్జరీగా ఫీల్ అవుతున్నారు.
నేను ఇప్పటికే అదే అంటారు. ఇప్పుడు వచ్చి తల్లిదండ్రులు అంటే ఎవరైనా సప్లై చేసేవాడు వాడి కోసం మేము ఎప్పుడు ఫైట్ చేయము, వాడి కోసం బెయిల్ కోసం కూడా ట్రై చేయము, అలాంటి వాళ్ళని పట్టించుకోము.
హ్మ్.
కానీ అమాయకులైన పిల్లలు ఎవరైనా బలి ఉచ్చులో ఉంటే వాళ్ళ కోసం మాత్రమే లీగల్గా బ్యాటిల్ చేస్తాను.
హ్మ్.
అది ఎందుకంటే ఒక పద్ధతి అది. ఎందు సిస్టంలో నాశనం, సిస్టమ్ని నాశనం చేయాలి, పబ్లిక్ని నాశనం చేయాలి, యూత్ని నాశనం చేయాలనుకున్న వాడికి మనం ఇచ్చే సపోర్ట్ ఏంటి?
అవును.
పాడైపోతున్న పిల్లాన్ని చేయి పట్టుకొని నువ్వు ఎదగలవు, ఇది ఒక నిన్ను బానిస చేశారు, నిన్ను దీనికి నిన్ను పాడుపాడు చేయాలి అంటే నీ దగ్గర నుంచి మనీ ఎక్స్ట్రాక్ట్ చేయడానికే వీళ్ళంతా ఇది నీకు అలవాటు చేశారు, నీ జీవితాన్ని ఆగం చేశారు. నువ్వు తిరిగి నువ్వు నువ్వు మళ్ళీ అనుకుంటే తిరిగి నీ జీవితాన్ని నువ్వు నీ కాళ్ళ మీద నిలబెట్టుకోగలవురా అని మనం భరోసా ఇచ్చి ఆ మూమెంట్లో నిలబడాలి.
హ్మ్.
కానీ ఇవాళ ఏమవుతుందంటే అంత బానిస అయిపోయా కూడా మత్తుకి ఆ రీహాబిలిటేషన్ తేవడం కొన్ని సందర్భాల్లో చాలా కష్టం అవుతుంది.
అవును.
ఇవాళ నిజంగా అంత దారుణంగా దొరుకుతుంది. నువ్వు you just imagine, ఏడున్నర లక్షల్లో మొత్తం రెండున్నర లక్షల కేజీలు ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో దొరికిందని ఒక పేపరు పెద్ద న్యూస్ హెడ్డింగ్ పెట్టి వేసిందంటే ఇవాళ ఏ స్థాయిలో ఉంది. వన్ థర్డ్ తెలుగు రాష్ట్రాల నుంచి గంజాయి సప్లై అవుతుందంటే we should shameful అనమాట.
స్థాయిలో ఉంది.
మనంతట మనం మనం షేమ్ ఫీల్ అవ్వాలి. ఎక్కడ కనపడితే అక్కడ ఇమీడియట్గా అసలు రిపోర్ట్ చేసి పట్టించడమే ఇలాంటి వాళ్ళని అరికట్టాల్సిందే.
అవును.
ఇందుకు మార్గం ఏం లేదు. మన పిల్లల్ని ముఖ్యంగా తల్లిదండ్రులు చాలా బాగా గమనించుకోవాలి. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే హాస్టల్స్లో ఉండే పిల్లలకి అలవాటు పడే అలవాట్లు అన్నీ ఇన్ని కాదు,
అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలవాటు చేసుకుంటారు హాస్టల్‌లో.
ఖచ్చితంగా చేస్తారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలవాటు చేసుకుంటారు.
ఒకళ్ళు. యాహ్!
సో ఖచ్చితంగా తల్లిదండ్రుల దగ్గర ఉండి పిల్లల్ని గమనించుకొని ఎటువంటి అలవాట్లకి అలవాటు పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైనే ఉంది.
సార్. వాళ్ళ పైనే ఉంది. Yeah sir. Thank you so much sir.
Thank you.